ప్రణాళికాబద్ధంగా పెద్దపల్లి పట్టణ అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే విజయరమణరావు అన్నారు. పెద్దపల్లి పట్టణంలో కోటి ముప్పై రెండు లక్షల నిధులతో చేపట్టనున్న సీసీ రోడ్లు, డ్రైనేజీల నిర్మాణాలకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సీసీ రోడ్లు, డ్రైనేజీలు, మంచినీటి సరఫరా వంటి మౌలిక సదుపాయాలను విస్తృతంగా కల్పించేందుకు కృషి చేస్తున్నామన్నారు. వేసవిలో మంచినీటి కొరత లేకుండా అధికారులను అప్రమత్తం చేసినట్టు తెలిపారు. పట్టణ శివారు ప్రాంతాలకు కూడా తాగునీరు అందే విధంగా చూస్తామన్నారు. ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడం జరుగుతుందని వివరించారు.
టెన్త్ వార్డుల నలభై లక్షల ముప్పై రెండు వేలు, ఇరవై రెండో వార్డుల ఇరవై ఒక్క లక్షలు, అదేవిధంగా మూడో వార్డులో ముప్పై నాలుగు లక్షల నిధులతో ఇవాళ ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభమైనాయి. మరి ఇప్పటికే ఇది ఈ మిగతా వార్డులలో కూడా పనులు ప్రారంభించాం. రాబోయే నెల ఎండింగ్ వరకు అన్ని ప్రాంతాలలో మరి శంకుస్థాపన కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఇప్పటికే పనులు స్టార్ట్ అయినాయి. ఇంకా పనులు చేస్తాం. ఇప్పటికే మిషన్ భగీరథ గత ప్రభుత్వాలు చేసినప్పటికి కూడా చాలా వరకు పట్టణంలో సమస్యలు ఉండే. మరి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ పదకొండు నెలల కాలంలో చాలా ప్రాంతాలు తిరిగి అధికారులను అప్రమత్తం చేసి దాన్ని రివ్యూ చేసి మరి పైపు లీకేజ్ కానీ అదేవిధంగా వాటర్ వచ్చే విధంగా ఇప్పటికే ప్రయత్నం చేసినాం. నేను అనుకుంటా నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ ఇప్పటికే సక్సెస్ అయినాం. ఇంకా అమృత్తులో కూడా ఇరవై ఐదు కోట్లు మంజూరు తీసుకొచ్చాం. ఇంకా ఎక్కడైతే రంగంపల్లి ఒక ట్యాంకు, ఆర్డీఓ ఆఫీస్ ఒక ట్యాంకు, చందపల్లి ఒక ట్యాంకు, మరి పెద్ద ట్యాంకుల నిర్మాణానికి కూడా డబ్బులు వెచ్చించినాం, టెండర్లు అయినాయి. అవి కూడా త్వరలో పనులు స్టార్ట్ అవుతాయి. ఎక్స్టెన్షన్ పైప్ లైన్ కూడా మంజూరు తీసుకున్నాం. ఎక్కడెక్కడైతే ల్యాబ్స్ ఉన్నాయో, ఎక్కడెక్కడైతే చిన్న చిన్న గ్యాప్స్ ఉన్నాయో అవన్నిటి కూడా రాబోయే ఈ నెల రెండు నెలల పూర్తి చేసి అసలు సమ్మర్కు ఏ చివరి చివరి ప్రాంతాలు అంటే కొత్తగా ఏర్పడిన శివారు ప్రాంతాలకు కూడా మరి తాగునీటి సమస్యలు లేకుండా చూసేటువంటి ఏర్పాటు.